ఆకుకూర ఆయుర్వేదం ఆరోగ్యాన్ని పెంచే ఇలాంటి ఆకుకూరని గురించి ఇంకా చెప్పాలంటే చాలా టైం ప అదే నెమలి తోటకూర ఉంది. అందుకని ఈ విధంగా ఎర్ర తోటకూర ప్రతి టబ్స్లో కూడా వేసేసుకుంటారండి అంటారు ఇటువైపు వెళ్ళిన వాళ్ళు. చిన్న చిన్నగా నేను ఇక్కడ మీకు చూపిస్తుంది పునర్నవ. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల ఆకుకూరలు అయితే హల్చల్ చేస్తున్నాయండి. అన్నీ కూడా మనం తెలుసుకొని చూసి ఒకసారి ఆయుర్వేదికంగా పెంచుకుంటున్న ఆకుకూరని ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. రండి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం గార్డెన్లో ఎన్ని ఆకుకూరలు పండించుకుంటున్నామో మీకు చూపిస్తానండి. మన గార్డెన్లో అయితే విచ్చలవిడిగా పునర్నవ చాలా బాగా వస్తుందండి. మొదటిగా నేను ఇక్కడ మీకు చూపిస్తుంది పునర్నవ గలిజేరు అంటారు కదండి, తెల్ల గలిజేరు, ఇంకా ఏవో చాలా పేర్లు ఉంటాయండి. ఇక్కడ చూడండి అసలు ఆ తోటకూర ఎంత చక్కగా లేలేత తోటకూర చాలా బాగుంది. అలాగే సిలోన్ బచ్చలి కూడా ఉంది. సిలోన్ బచ్చలి అయితే చిన్న కొమ్మ నాటితే చాలండి, మనకి విపరీతంగా కాసేస్తుంది. ఇది చాలా బాగా వస్తుంది గార్డెన్లో. ఎప్పటికప్పుడు మనం వీక్లీ టూ త్రీ టైమ్స్ వండుకోవడానికి కూడా పనికొస్తుంది. అలాగే ఇక్కడ గోంగూర అండి. ఈ గోంగూర అయితే ఎంత మంచి టేస్ట్ అంటే ఒక్కటే మొక్క వస్తుందండి. ఇది చాలా విపరీతంగా పెరుగుతుంది ఆకులు కూడా. అలాగే ఇక్కడ మనం పుదీనా తెలుసు కదండి, మనం ఎప్పుడు కూడా పుదీనాని చాలాసార్లు నేనైతే కట్ చేశానండి. ఇలా మగ్స్లో వేసుకున్నాను. ఎంత బాగా చక్కగా చూడడానికి ఇండోర్ ప్లాంట్స్గా భలే ఉంది. చూసే వాళ్ళందరూ కూడా భలే వేసారండి అంటారు ఇటువైపు వెళ్ళిన వాళ్ళు. చిన్న చిన్న మగ్స్ అండి అవి, కానీ చూడడానికి ఎంత అందంగా ఉందో, అలాగే ఫ్లేవర్ కూడా సూపర్గా వస్తుంది. పుదీనా ఎంత బాగా పెరుగుతుందో. ఈ ఒక్క కాడ తుంచి వేస్తే చాలండి, అలాగా మనకి పక్క నుంచి స్టెమ్స్ అయితే బాగా వస్తాయి. పుదీనాని ఎప్పటికప్పుడు ఇలాగా నేను కట్ చేసుకొని ఇంటి ముందే ఉంది కాబట్టి చక్కగా మొ వంటల్లోకి యూస్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇది చూడండి, ఇలాచీ ప్లాంట్ అండి అది. అలాగే ప్యాండన్ లీవ్స్ కూడా. ఇవన్నీ కూడా మనకి వంటల్లో యూస్ చేసుకునే ఆకుకూరలతోనే సమానం. ఎందుకంటే ఇవి మనం ఎప్పటికప్పుడు ప్రతి దాంట్లో కూడా వేసుకుంటాము. రైస్లో వేసుకున్నా సరే ప్యాండన్ లీవ్స్ అనేవి చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే ఇక్కడ నాకు ఆల్ స్పైసెస్ ప్లాంట్ కూడా ఉంది, చాలా బాగా కాస్తుందండి. ఆ ఆకులు నేను ఎండిపోయిన ఆకులను కూడా తీసి నేను స్టోర్ చేసుకుంటాను, పౌడర్గా చేసుకొని వంటల్లో యూస్ చేసుకుంటాను. అలాగే పచ్చాకులు కూడా ఎప్పటికప్పుడు బిర్యానీస్ లేకపోతే మసాలా కర్రీస్లోకి యూస్ చేసుకుంటాను. ఇక్కడ ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూర అయితే సూపర్గా పనిచే వచ్చేస్తుంది. దానికి సీడ్స్ కూడా వచ్చేసాయి. ఆకులనే కట్ చేసుకుంటున్నాను, సీడ్స్ కోసం కొన్ని ఉంచేసాను అనమాట. ఇవి సీడ్స్ మళ్ళీ మనం నెక్స్ట్ టైం వేసుకోవడానికి పనికి వస్తుంది కదా, అందుకని ఈ విధంగా ఎర్ర తోటకూర ప్రతి టబ్స్లో కూడా వేసేసుకుంటానండి. అలాగే ఇక్కడ మనకి దీన్ని మా ఏరియాలో అయితే దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానండి, కొన్ని వీడియోస్లో చూశాను. మాకైతే ఇక్కడ ఎక్కువగా ఇది యూజ్ చేయరు. గంగవాయిల కూర అంటారని అనుకుంటున్నానండి, నాకు డౌటు, మీరు తెలిస్తే చెప్పండి కామెంట్స్లో. అలాగే పాలకూర కూడా విపరీతంగా చాలా బాగా వస్తుందండి. పాలకూర నేను ప్రత్యేకంగా ఏమీ పండించను, కాకపోతే ఏ టబ్లో అయినా కూడా అలా వేసుకుంటే లీవ్స్ అయితే సరిపోతాయి కదా, ఏదో ఒక టబ్లో మనం అలా పక్కన వేసేస్తే చాలన్నమాట. పాలకూర కూడా చాలా చక్కగా పండించుకోవచ్చు. ఇక్కడ తోటకూర, ఇది వేరే తోటకూర అండి. రెండు మూడు రకాల తోటకూరలు మన గార్డెన్లోని, రెండు మూడు కాదండి నాలుగైదు రకాలు ఉన్నాయి. ఎందుకంటే చిలక తోటకూర ఉంది, నెక్స్ట్ ఏమొచ్చి అదే నెమలి తోటకూర ఉంది, నెక్స్ట్ మనకి పెరుగు తోటకూర ఉంది, ఎర్ర తోటకూర ఉంది. ఈ విధంగా మనకి తోటకూరలు అయితే చాలా బాగా కాస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి ఏదో ఒక టబ్లో ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. ఎందుకంటే సీడ్స్ ఎగిరిపోయి పడి తోటకూర ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ పెరుగు తోటకూర చూడండి ఎంత బాగా కాస్తుందో. అది చాలా కాండం చూడండి, ఒకటే చెట్టు కాండం ఎంత లావుగా ఉందో. ఇంకా అక్కడక్కడ చాలా ఆకుకూరలు ఉన్నాయండి. ఇక్కడ నేను చూడండి పాలకూరని ఇలాగా వాటర్ బాటిల్స్ని కట్ చేసి హ్యాంగింగ్ లాగా చక్కగా అందంగా, మా గార్డెన్లో కూడా అందం ఉంటుంది కదా, అలాగా బాటిల్స్లో కూడా వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు మొక్క కూడా ఉంది. ఇంకా చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయండి, చెంచలాకు ఇలాంటివి. సో ఇంకా అక్కడక్కడ ఉంటాయన్నమాట. సో మనకి ఇప్పుడు అతి ముఖ్యమైన మొక్క అండి ఇది. ఇది అందరి గార్డెన్లో తప్పకుండా ఉండాల్సిన ప్లాంట్. ఇది కానీ వస్తే మాత్రం తీసేయకండి. ఇది పునర్నవ ఎంత మంచిదంటేనండి, నేను అందరి నోట్లో వింటున్నాను. పునర్నవ అనేది చక్కగా గనక మనం కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా సరే తింటే ఎలాంటి అనారోగ్యమైనా సరే దరిచేరదంటారు. అంటే అనారోగ్యం ఏమైనా ఉన్నా కూడా పోతుందనమాట. అంటే మనకి తెలియకుండానే కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడడం, లేదంటే డైజెషన్ సరిగా లేకపోవడం, లేదా బ్లడ్ లెవెల్స్ సరిగా డౌన్ అయిపోవడం, అప్ అయిపోవడం, ఇలాంటివి ఎన్నో చాలా రకాలు ఉంటాయి. అలాగే ఇంకా ఎన్నో రకాల డిసీజెస్, క్యాన్సర్స్ అని ఇలాంటివన్నీ కూడా అరికట్టగలే గుణం ఈ పునర్నవలో ఉందటండి. పునర్నవ అంటేనే పునర్జన్మనిచ్చే ఆకుకూర అంటారు. ఇది మన గార్డెన్లో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడే వచ్చేస్తూ ఉంటుందండి. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే మా హస్బెండ్ యొక్క ఫ్రెండ్స్ వాళ్ళ అక్కడ ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఇది చూసి తెమ్మంటూ ఉంటారు. నేనైతే వేర్లతో సహా చాలాసార్లు ఇచ్చానండి. నాకు సంతోషం అనిపిస్తుంది అలా ఇచ్చేటప్పుడు, వాళ్ళు కూడా పెంచుకుంటారు కదా అని. చూడండి అలా వేరు వదిలేసాను అనమాట. అలా ఉంచేయడం వల్ల మళ్ళీ మనకు అక్కడి నుంచి చక్కగా ఎదిగేస్తుంది ఈ పునర్నవ. ఇది ఎంత మంచి టేస్ట్ అంటే అండి, వండితే నేను ఏ ఆకుకూర కూడా నేను చూడలేదండి ఇంత రుచికరమైన ఆకుకూర నేను ఇదే చూడడం. ఎప్పుడూ తినలేదు. ఇలా గార్డెన్ పెంచుకునేటప్పుడే నాకు ఇలాగ తెలిసిన తర్వాతే ఈ ఆకుకూరలు నేను వండుకోవడం స్టార్ట్ చేశాను. ఇంట్లో వాళ్ళకి కూడా వండి పెడితే అసలు ఎంత రుచి అంటే అది, ఏమోనండి, ఆ భగవంతుడు ఇలాగ ఆయుర్వేదిక మొక్కల్లోనే అంత రుచిని సమకూర్చి మనకు పంపించాడా ఆ ప్రకృతి అని అనిపిస్తుంది అనమాట, ప్రకృతి రూపంలో. సో ఇక్కడ చూడండి మీకు పునర్నవ పువ్వు కనిపిస్తుందండి.
గుర్తుపట్టడం చాలామందికి తెలియట్లేదు కదా, పునర్నవ ఆకు అలా ఉంటుంది. దానికి వచ్చే పువ్వు ఇలా చిన్న తెల్ల పువ్వులాగా ఉంటుంది. కొన్ని ఎర్ర పువ్వులు కూడా ఉంటాయి. విత్తనాలు కూడా ఉన్నాయండి. ఇగోండి సీడ్స్ తీసాను మీకు చూపించాలని చెప్పి. ఆ సీడ్స్ కనుక జల్లేస్తే మళ్ళీ మనకి ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఇక మ్యాట్ మీద కూడా చాలా టబ్స్లోని వచ్చిందండి. మనకి ఇది ఎలా వస్తుందంటేనండి, మనం మెన్యూర్ తెచ్చుకుంటాం కదా, అసలు అయితే పంట పొలాల్లో గట్ల మీద ఎక్కువగా వచ్చేస్తుందటండి. ఇది గడ్డిలాగా బలిచేస్తూ ఉంటుంది అనమాట. అదంతా తీసేసి పడేస్తుంటారట వాళ్ళకి ఎక్కువైపోయి, మనలాంటి వాళ్ళకి దొరకదు. అదే మెన్యూర్ తెచ్చుకుంటాం కదా, అందులో వస్తుందండి. సో మనం తప్పకుండా ఈ ఆకుని గుర్తించి తప్పకుండా మనం వంటల్లో మాత్రం ఒక పార్ట్ లాగా వండుకొని తినాల్సిన మంచి ఐటమ్ అనమాట. మంచి ఆకుకూర, ఆయుర్వేదం ఆరోగ్యాన్ని పెంచే ఇలాంటి ఆకుకూరని గురించి ఇంకా చెప్పాలంటే చాలా టైం పడుతుందండి. కాకపోతే నేను ఇంకా టైం అయిపోయింది, నేనైతే ఇంకా కట్ చేసేసుకున్నాను. చూడండి ఎంత వచ్చిందో, పెద్ద బేషన్తో పెద్దగా వచ్చింది. ఇదైతే నాకు రెండు మూడు సార్లు వండుకోవడానికి పనికొస్తుందండి. ఇది ఆకుకూర ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా పచ్చడి కూడా చేసుకోవచ్చేమో. నేను పచ్చడి ట్రై చేయలేదు. ఈ విధంగా మనం ఏదో రూపంలో మాత్రం తప్పకుండా మన స్టమక్లోకి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోవాలండి. మీరు కూడా తప్పకుండా పెంచుకోండి. ఈ విధంగా మనం అయితే పునర్నవనైతే ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాం. నచ్చిందండి ఈ వీడియో? ఇది కనుక మీకు యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.